అందరికీ నమస్కారం అండి. నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ నందు జనగాం నందు ప్రత్యక్ష కార్యదర్శిగా ఎఫ్ఎస్గా నేను విధులు నిర్వహిస్తున్నాను. మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మార్కెట్ యార్డ్ నందు ఐక్యూ సెంటర్ మరియు పిఎస్ సెంటర్ కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా సుమారు ఇప్పటి వరకు నిన్న 27/4/2024 వరకు 14,238 బస్తాలు కొనుగోలు చేయడం జరిగింది. అందులో భాగంగా 102 మంది రైతులు మద్దతు ధర 2003 రూపాయలు మద్దతు ధర పొందడం జరిగింది. అలాగే రైతులకు మార్కెట్గా రైతులకు వాళ్ళ అత్యవసరంగా డబ్బులు అవసరం కానీ పెళ్లిళ్ళకు కానీ దేనికైనా అవసరం ఉన్నందున, వివిధ ఖర్చులకు ఉన్నందున ప్రైవేట్ వ్యాపారస్తులకు తేమ శాతం ప్రకారంగా వారి క్వాంటిటీ పరంగా మా ధర కల్పించడం జరిగింది. సుమారు నిన్నటి వరకు 2000 హైయెస్ట్ రేటు 2016 రూపాయలు కూడా మ్యాచర్ పరంగా రైతులకు న్యాయపరంగా ధర కల్పించడం జరుగుతుంది. మార్కెట్ యార్డ్ నందు ప్యాడీ క్లీనర్స్ మరియు మ్యాచర్ మీటర్లు, చలివేంద్రములు ప్రతి ఒక్కటి రైతులకు వాతావరణం సరే వర్ష సూచనలు అత్యవసరం వచ్చినప్పుడు 1000 తాటిపాలు అందుబాటులో ఉంచడం జరిగింది. ఎలాంటి వివిధ గ్రామాలకు మా మార్కెట్ యార్డుకు సంబంధించిన జనగాం జిల్లా యంత్రాంగ ప్రకారంగా ప్రతి ఒక్క ఐక్య సెంటర్కు, పిఏ సెంటర్కు తార్పాలు సమకూర్చడం జరిగింది. ప్యాడీ క్లీనర్స్, మ్యాచ్ మీటర్లు అన్ని ఐక్య సెంటర్లు ఇవ్వడం జరిగింది. మార్కెట్ యార్డ్ నందు ఎలాంటి అసౌకర్యం కలపకుండా రైతులకు న్యాయపరంగా ధర కల్పించడం జరుగుతుంది. Thank you.
ఇక్కడ
సార్, ఇప్పుడు మార్కెట్ మన గ్రీన్ మార్కెట్ జిల్లాలో మంచి పేరు ఉన్నటువంటి మార్కెట్.
సార్.
తర్వాత ఐకేపీ సెంటర్లని, ఈ సెంటర్లు, ఆ సెంటర్లని కూడా నెలకొల్పడం జరిగింది కదా. మన దగ్గర ఇటీవల కొన్ని కారణాల వల్ల రైతులకి ఇబ్బంది కలిగించినట్టు అనేక వార్తల్లో మనం చూసాం కదా. ఇప్పుడు రైతులు ఏ విధంగా వాళ్ళు ధాన్యం తీసుకొస్తే వాళ్ళకి ఎట్లా వస్తుంది, మ్యాచర్ ప్రకారంగా వస్తుందా, ఎట్లా వస్తుంది, మాకు వేరేగా చెప్పచ్చు.
సార్ ఏం లేదు సార్, మీ అన్న ప్రశ్నకు మార్కెట్ యార్డ్కి తీసుకొచ్చే ముందు మ్యాచ్ తేమ శాతం చూసుకోవాలి రైతు. మా ఎండ ఆరబోసుకొని తేమ శాతం లేకుండా మరియు తాలు లేకుండా పట్టుకొని మార్కెట్ యార్డ్ తీసుకొచ్చి సరైన ధర పొందే బాధ్యత రైతుకు ఉంటుంది. అలాంటి సమయంలో గతంలో జరిగిన మీ సంఘటనలో తేమ శాతం 20 నుంచి దాదాపు 60% వచ్చి ఉన్నాయి సార్. ఆ శాతం ప్రకారమే ధర ఇప్పించడం జరిగింది. అందులో భాగంగా రైతులకు వర్షభావం అత్యవసరమైంది. వర్ష సూచనలు ఉన్నందున పంట పొలాలకి వచ్చి నేరుగా కోసుకొచ్చి మార్కెట్ తీసుకొచ్చిన సందర్భంలో తేమ శాతం సుమారు 50 నుంచి 60% వచ్చడం జరిగింది. దాని విషయంలో పర్సంటేజ్ పరంగానే ధర కల్పించడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ 10-15 రోజులలో ఎండలు విపరీతం కొట్టడం వలన తేమ శాతం సరిగ్గా ఉన్నందున రైతులు కూడా ప్రైవేట్ వ్యాపారస్తులకు న్యాయపరమైన రేటు ఇప్పించడం జరుగుతుంది.
ఇప్పుడు మామూలుగా తేమ శాతం రైతుకి ఎంత శాతం ఉంటే మనం హైయెస్ట్ రేట్ పడుతుంది?
17% సార్. 17% ఉంటే మద్దతు ధర పోతుంది సార్, 2003 రూపాయలు.
మొన్న గతంలో జరిగినటువంటి ఇష్యూలో భాగంగా తేమ ఎక్కువ శాతం ఉన్నట్టు విన్నాము, అది ఎంతవరకు నిజం?
సార్ తేమ శాతం ఉన్నందుకు సార్, తేమ శాతం సుమారు 25% నుండి 60% ఉన్నది సార్. వర్షభావం ఉన్నందున రైతులు ఆందోళన చెంది పంట పొలాలకు వెళ్ళి నేరుగా అకస్మాత్తుగా 3 రోజుల్లో విపరీతంగా పంట పొలం కోత చేసుకొని నేరుగా వచ్చి రైతు మార్కెట్ యందు డంపింగ్ చేసుకొని పోయడం జరిగింది.
ఇప్పుడు రైతులకి ముఖ్యంగా మీరు ఇచ్చే సూచనలు
సార్? అది రైతుకు మార్కెట్ యార్డుకు తీసుకొచ్చే ముందు మీ పంట పొలం వద్దనే ఎలాంటి తేమ శాతం లేకుండా మన తాళ్ళు లేకుండా తీసుకొచ్చి మన మార్కెట్ యార్డు నందు ఐక్యపు సెంటర్ ఉంది, మరి పే సెంటర్ కొనుగోలు సెంటర్ ఉన్నందున సరైన ధర మద్దతు ధర పొందాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు రైతులకి ఇక్కడ తీసుకొచ్చిన ధాన్యానికి మన మార్కెట్ నుంచి ఏ రకమైనటువంటి వసతులు మీరు కల్పించారు?
సార్ మార్కెట్ యార్డ్ నందు మధ్య ఐక్యపు సెంటర్ కావచ్చు, పిఏ సెంటర్ వద్ద ప్యాడ్కి గ్రిల్స్ పెట్టడం జరిగింది. మ్యాచ్ చెకప్ మ్యాచ్ మీటర్ పెట్టడం జరిగింది. చలివేంద్రాలకు రైతులకు అందుబాటులో ఇవ్వడం జరిగింది.
పరదాలు అకస్మాత్తుగా వర్షం వస్తే పరదలు ఇవ్వడానికి అందుబాటులో ఉంచాము. వివిధ అన్ని సౌకర్యాలుగా రైతులకు అందుబాటులో ఉంచాము.
అంటే ఎన్ని రోజుల్లో ఇప్పుడు తెచ్చిన మార్కెట్లో వాటికి ఎన్ని రోజులు టైం పడుతుంది వాళ్ళ మార్కెట్?
సార్, ప్రైవేట్ వ్యాపారస్తులు అయితే ఏ రోజుకి ఆ రోజు రైతు వెళ్ళిపోతున్నాడు. ఆ మ్యాచర్ పరంగా రేటు ఇవ్వడం ఇప్పించడం జరుగుతుంది. ప్రైవేట్ గవర్నమెంట్ సంస్థలు తీసుకొచ్చింది సుమారు ఒక 3-4 రోజులు పడుతుంది. వాళ్ళు తీసుకొచ్చింది వాళ్ళ తేమ శాతం ఎక్కువ ఉన్నా కూడా అక్కడనే ఆరబోసుకొని వాళ్ళు మ్యాచర్ 15% వచ్చేంత తీసుకున్నాక ఐకేపీ సెంటర్ వారు పే సెంటర్ కొనుగోలు జరుగుతుంది.
మరి ఐకేపీ సెంటర్ వారికి ప్రైవేట్ వారికి తేడాలు ఏమైనా ఉన్నాయా?
లేని ప్రైవేట్ వారికి అక్కడ 17% పరంగా ప్రతిదీ ఇన్స్ట్రక్షన్ పరంగా వాళ్ళకి గవర్నమెంట్ ఆదేశాల పరంగానే వాళ్ళు తేమ శాతం చూసుకుంటారు. తాళ్ళు తీరు అన్నీ చూసుకొని వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. ప్రైవేట్ వ్యాపారస్తులకు వచ్చేసరికి తేమ శాతం పరంగా పర్సంటేజ్ పరంగా ప్రైవేట్ వ్యాపారస్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది.
డబ్బులు ఇవ్వడంలో ఏమన్నా తేడా ఉంటుంది?
ఏ రోజుకి ఆ రోజు ప్రైవేట్ వ్యాపారస్తులు చెల్లింపు చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ 1 వీక్లో పేమెంట్ జరుగుతుంది.
ఇప్పుడు కమిషన్ పరంగా ఎట్లా ఎవరికి లాభం?
కమిషన్ అంటే ఏంటంటే రైతులకు నేరుగా ఇస్తారు కాబట్టి కమిషన్ మా దగ్గర 37 మంది కమిషన్ ఏజెంట్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ రోజుకి ఆ రోజు రైతులు 2% కటింగ్ చేసుకొని ఇస్తారండి.
ఇప్పుడు మన మార్కెట్లో కొందరి మీద మా వ్యాపారస్తుల మీద కేసులు అయినాయి కదా సార్, ఇంకా మిగతా వాళ్ళ మీద అట్లాంటివి ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా?
సార్, ప్రైవేట్ పరంగా వాళ్ళు ఏ మార్కెట్ చట్ట లోబడి ఉండి ఎలాంటి క్రమశిక్షణ చర్య తప్పుదోవ చేస్తే వాళ్ళ మీద చర్య తీసుకో తప్పదు.
ఇప్పుడు ఇంకా ఏమన్నా చేసే అవకాశాలు ఉన్నాయా?
లేదంటే ఇప్పటివరకు సానుకూలంగా అనుకూలంగా నడుస్తుంది. మా మ్యాచ్ పరంగానే తేమ శాతం పరంగానే కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతులకు న్యాయపరంగా ద్వారా ఇప్పించడం జరుగుతుంది.
ఇక్కడ మన దగ్గర ఎంతమంది లైసెన్స్ మార్కెట్ వ్యాపారస్తులు?
42 ఖరీదారులు ఉన్నాయండి. 37 మంది 39 మంది అద్దెదారులు ఉన్నాయండి. ఇప్పుడు మేము రీసెంట్గా మన రెన్యువల్ అయితే 9 మంది 27 మంది లైసెన్స్ రెన్యువల్ చేయడం జరిగింది అద్దెదారులు, 42 మంది ఖరీదారులు.
ఇప్పుడు లైసెన్స్ లేని వారు కూడా కొనుగోలు చేస్తున్నారు కదా, వారి మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారు?
అలాంటిది మా దృష్టికి రాలేదు. వాళ్ళు ఇంతవరకు యార్డ్లకు అలాంటి గొడవలు ఆస్కారం లేదు.
ఒకవేళ వస్తే ఏం చేస్తారు?
చట్టపరంగా చర్య తీసుకుంటాం,
కేసులు నమోదు చేస్తారు?
కేసు నమోదు చేస్తాం. మా చట్టపరంగా మేము చేస్తాం, మరియు కేసులు చేస్తాం. తక్షణం మా దృష్టికి వస్తే తప్ప వారిపై చర్య తీసుకో తప్పదు.
వ్యాపారస్తులు కొంతమంది గ్రామాలలో వెళ్ళి కళ్ళాలలోనే మార్కెట్ కొనుగోలు చేసి మీకు ఎక్కువ కమిషన్ లేకుండా తక్కువ తోటి మేము మార్కెట్ చేస్తామని చెప్పి కొన్ని ఊర్లలో తిరుగుతున్నారు.
అది మా దృష్టికి రాలేదు.
వస్తే వాళ్ళ మీద కేసు
చేసుకుంటాం, చేసేస్తాం.